తులారాశి. తులారాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు ఎదిరి చూస్తున్నటువంటి పనుల్లోపట ఈరోజు మీకు ముందుకు సాగి శుభవార్తను వింటారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. మీకు రావలసినటువంటి డబ్బు కొంత మొత్తం చేతికి వచ్చే అవకాశం ఉన్నది. నూతనంగా ఆస్తి, ఇంటికి సంబంధించినటువంటి ప్రయత్నం చేస్తున్నవారు ఈరోజు కొంచెం ముందుకు సాగుతూ ఉంటుంది. తులారాశి వారు ఈరోజు మీ యొక్క పితృదేవతలకు నమస్కరించి పనులు ప్రారంభించండి. లేదా లక్ష్మీనారాయణను స్మరించుకొని పనులు ప్రారంభించినా కూడా మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం ఊహించని ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. మీకు ఇంటి పరంగా కానీ లేదా మిత్రుల పరంగా కానీ వ్యయం ఊహించని ఖర్చు రావచ్చు. మీరు చేసేటువంటి పనుల్లోపట అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈరోజు కొంచెం అనుకూలమైనటువంటి దినంగా చెప్పుకోవచ్చును. నిరుద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈరోజు కొంత ఫలిస్తాయి. కానీ మీకు డబ్బు ఆశ చూపి ఉద్యోగ ప్రయత్నాలు మేము ఇప్పిస్తామని చెప్పి ఆ మాటలు వినే అవకాశం ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. డబ్బు పరంగా ఎవరితోని సంప్రదింపులు కానీ సంబంధాలు కానీ ఈరోజు మీరు పెట్టుకోవద్దు. వృశ్చిక రాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నామాన్ని స్మరించుకొని నమస్కారం చేసి మీ కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే అవకాశం ఉన్నది. మీకు రావలసినటువంటి ధనపరంగా కొంత ముందుకు వచ్చినా కూడా డబ్బు చేతికి రావడం ఆలస్యం కావచ్చును. ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. అయినా మీరు శుభవార్తను వింటారు. మీ ఆలోచనలకు ఈరోజు రూపకల్పన జరుగుతూ ఉంటుంది. ధనానికి సంబంధించి కొంత ఉపశమనాన్ని పొందుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు కలుగుతాయి. మిత్రుల ద్వారా మధ్యమ స్థాయి ఫలితాలు ఉంటాయి. ధనస్సు రాశివారు ఈరోజు మహాలక్ష్మి అష్టకాన్ని వినడం లేదా చదువుకోవడం వలన మరింత మంచి శుభయోగం పొందుతారు.